Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
ఈ చౌరస్తాల, ఇదే చౌరస్తాల దేవుని గుడిని కూలగొడితే వచ్చిన వ్యక్తి మీ బండి సంజయ్. ఇదే చౌరస్తాల. అరే నాక చౌరస్తాలో దేవునికి వ్యతిరేకంగా మాట్లాడితే వచ్చి కొట్లాడింది మీ బండి సంజయ్ అక్క. గీతాబాద్ చౌరస్తాలో బండి సంజయ్ వచ్చి కొట్లాడిండు. కోర్టు చౌరస్తాలో నా దేవాలయాన్ని కూల్చేస్తే వచ్చి కొట్లాడి జైలుకి పోయిండు మీ బండి సంజయ్. రాంపూర్ చౌరస్తాలో కొట్లాడినా, కమాన్ చౌరస్తాలో కొట్లాడినా, గీతాభవన్ చౌరస్తాలో కొట్లాడినా, బస్ స్టాండ్ చౌరస్తాలో కొట్లాడినా, ఊర్లలో రైతులు ఇబ్బంది పడితే నేను వచ్చినా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఇబ్బంది జరిగినా నేనొచ్చి కొట్లాడినాక ఈరోజు ఇప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాలే. ఇలా ఐదు సంవత్సరాలు ఏడు సార్లు జైలుకి పోయినా నేను, ఏడు సార్లు జైలుకి పోయినా. నా కుటుంబం కోసం కాదు, ఆస్తిపాస్తులు సంపాదించుకోవడం కోసం కాదు, ఆస్తులు కూడబెట్టుకోవడం కాదు, జాగలు కబ్జా చేసి కాదు, మీ అందరినీ రక్షించుకోవడానికి కరీంనగర్లో మీరందరూ అర్ధరాత్రి ఇంట్లో నిద్రపోతారు, అర్ధరాత్రి ఇంట్లో నిద్రపోతారు, మీ కుటుంబ సభ్యులతో మీరు క్షేమంగా ఉంటారు. కానీ మీరు క్షేమంగా ఉండాలి, మీరు ప్రశాంతంగా నిద్రపోవాలి, మీకు ఏ కష్టం రావద్దు, మీకు ఏ ఇబ్బంది రావద్దని ఇవాళ మీకోసం మీరు గెలిపించిన బండి సంజయ్ కొట్లాడితే ఐదు సంవత్సరాలు ఏడు సార్ల జైలుకి వెళ్ళిన నేను, ఏడు సార్ల జైలుకి వెళ్ళిన నేను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.